Hi friends, welcome to middle class family. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. విషయం ఏంటంటే, ఈ డబ్బు ఎవడు కనిపెట్టిండో కానీ దొరకబట్టి కొట్టాలండి. ఎందుకనంటే ప్రతి ఒక్కటి డబ్బుతోనే ముడిపడి ఉన్నది. ఏ పని చేద్దామన్నా డబ్బుతోనే ముడిపడి ఉంటుంది. డబ్బు లేకుంటే ఈ సమాజంలో మర్యాద అనేది ఏ కోశాన లేదు. మనం ఎంత పెద్ద వయసు అయినా ఏదైనా కానీ డబ్బుతోనే ఆ వయసుకు ఇంత మర్యాద ఇస్తాను. అదే డబ్బు లేకుంటే ఆ వయసుకు మర్యాద లేదు, ఏమి లేదు. అట్లున్నది డబ్బు. డబ్బు డబ్బు డబ్బు. పేదోడు ఎప్పుడు పేదరికం బతుకైతుంది, డబ్బున్నోడు మంచిగా ఎంజాయ్ చేస్తాడు. ఆ డబ్బే అందరికీ ఒక్క తీరు ఉండదు కాబట్టి చాలా కష్టాలు పడతాను డబ్బు లేక. ఈ చిన్న చిన్న జాబులు, చిన్న చిన్న పనులు చేయంగా ఎటుగాని పరిస్థితి అయ్యి చాలా ఇబ్బంది పడతారు జనాలు. కరోనా టైం నుంచి ఇప్పటి వరకు చాలామంది కోలుకుంటలేరు. ఇంకా కూడా కోలుకోని వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. ఎంత సంపాదించినా ఈ అసలు డబ్బు అనేది సరిపోవడం లేదు. మనం చేసే నౌకర్లు ఏమో చిన్న నౌకర్లు, పోతాంటే పోతాంటేనేమో రోజు వస్తువుల రేట్లు, బియ్యం రేట్లు, ఉప్పు రేట్లు, పప్పును పప్పు నూనెలు అన్నీ ప్రతి ఒక్కటి పెరుగుతూనే ఉన్నది. అసలు ఆవుడనేది లేదు. పెట్రోల్కి ఒకప్పుడు యాభై రూపాయలు అరవై రూపాయలు లీటర్కు ఉన్న పెట్రోల్ రేటు కూడా నూట ఎనిమిది రూపాయలు నూట ఆరు రూపాయలు ఉన్నది ఇప్పుడు. అంటే అట్లా పెరిగిపోతుంది. కానీ డబ్బు అనేది అసలు సంపాదన అనేది తక్కువ అయిపోతుంది, రేట్లేమో ఎక్కువ పెరుగుతున్నాయి. చాలా ఇబ్బంది పడుతాండ్రు ప్రతి ఒక్కరు. ఇబ్బంది ఇబ్బంది. ఎవరిని ఇట్లా టచ్ చేసి చూసినా కానీ డబ్బు డబ్బు, అప్పు అప్పు, ఇదే జరుగుతుంది ట్రెండింగ్ మొత్తం. ఏ ఒక్కరు కూడా అసలు కరెక్ట్గా సుఖంగా ఉండి ఈ రోజు సుఖంగా ఉన్నవరా అనేది లేని లేదు. మళ్ళీ తెల్లారితే మళ్ళీ ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. అది మళ్ళీ డబ్బు వల్లనే. ఆ డబ్బు లేకుంటే మనం ఏ గంట ఒక్క రోజు కూడా గడవడం లేదు. అలాంటి పరిస్థితి ఉన్నాయండి. అసలు ఈ డబ్బు ఏందో, ఈ డబ్బు కనిపెట్టిన వాళ్ళు ఎవరో కానీ ఈ మరీ దారుణంగా ఉన్నది పరిస్థితి, అట్లుందండి. కానీ తప్పది, ఏదో ఒక పని చేసి అయినా ఏదైనా చేసి టైం వేస్ట్ చేసుకోకుండా ఏదో చిన్న చిన్న పనులు ఏదో ఒక పని మాత్రం చేసి డబ్బు అనేది సంపాదించుకోవాలి. డబ్బు సంపాదించుకుంటేనే మనకు జనాలల్లో ఇంత మనకు మర్యాద అనేది ఉంటుంది. డబ్బు సంపాదన లేకుండా మాత్రం మర్యాద ఉండదండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా డబ్బు అనేది సంపాదించాలి, ఇక తప్పది. మనం మానవ జన్మ ఎత్తినప్పుడు డబ్బుతోనే అంత ముడిపడి ఉన్నది కాబట్టి తప్పది. మగవాళ్ళ కష్టాలు అనేది ఎప్పటికీ ఉండే ఉంటాయి, తప్పితే ఆడవాళ్ళకు కూడా కష్టాలు ఉంటాయి, కాదని అంటలేము, కానీ తప్పది. కానీ ఈ డబ్బు డబ్బు డబ్బు, ఈ లైఫ్ జీవితం అనేది మొత్తం డబ్బే అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.